అందరికీ నమస్కారము. డిఆర్డి వెలుగు తరపున నంద్యాల జిల్లాలో మన ప్రభుత్వం తరపు నుంచి పేద మహిళలకు సంబంధించి అనేక రకమైన కార్యక్రమాలు జిల్లాలో టేకప్ చేయడం జరుగుతుంది. మనకు జిల్లాలో పొదుపు సంఘాలు 30,600 సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలకు అన్నిటికీ కూడా బలోపేతం చేయడము, గ్రామ సంఘాలను బలోపేతం చేయడము, మండల సమాఖ్యలను బలోపేతం చేయడము వంటి కార్యక్రమాలు నిరంతరం జరుగుతున్నాయి. మరి ఈ సంవత్సరము పూర్తిగా కొత్తగా వినూత్నంగా యాన్యువల్ క్రెడిట్ లైవ్లీహుడ్స్ ప్లాన్ అనేది ఒకటి ఏప్రిల్ నుంచి కూడా మొదలు పెట్టడం జరిగింది. దీని ద్వారా మా సిబ్బంది అందరూ కూడా సంఘాల దగ్గరకు వెళ్ళి ఆ సంఘాల సభ్యుల దగ్గర కూర్చొని వాళ్ళ అవసరాలు ఏంటి, జీవనోపాధులకు ఏం కావాలా, వాళ్ళ సొంత ఖర్చులకు ఏం కావాలా అని ఈ ప్లాన్స్ అన్ని కూడా మొత్తం 30,600 సంఘాల దగ్గర కూడా వెళ్ళి ఈ ప్రణాళికలు అనేది తయారు చేయడం జరిగింది. ఈ విధంగా తయారు చేసిన ప్రణాళికలను ఒక యాప్ ద్వారా ఆ గ్రామ సంఘ ఆ సంఘాన్ని నుంచి సిసి పూర్తిగా వెరిఫై చేసి దాన్ని ఏపీఎం గారికి పంపించడం జరుగుతుంది. ఏపీఎం గారు దాన్ని పూర్తిగా పునఃపరిశీలన చేసి బ్యాంకర్ లాగిన్ కు పంపించడం జరుగుతుంది. తద్వారా మనకు ఈ పొదుపు సంఘాలకు బ్యాంకుల నుంచి అనుసంధానం చేస్తూ ఈ విధంగా వచ్చిన మైక్రో క్రెడిట్ ప్లాన్స్ అన్నిటిని కూడా బ్యాంకర్ పరిశీలన చేసి ఆ సంఘాలకు రుణాలు అనేది మంజూరు చేయడం జరుగుతోంది. ఈ విధంగా యాన్యువల్ క్రెడిట్ లైవ్లీహుడ్ ప్లాన్స్ ద్వారా దగ్గర దగ్గర ఒక 1450 కోట్లకు సంబంధించి బ్యాంకు రుణాలకు మనకు ఈ సంవత్సరము రమారమిగా రావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మనము సెప్టెంబర్ వరకు వచ్చిన లక్ష్యాలన్నీ కూడా మనము పరిపూర్ణంగా కంప్లీట్ చేయడం జరిగింది. నవంబర్ కూడా మనము దగ్గర దగ్గర 100%కు ఏదైతే నవంబర్ లక్ష్యం ఉందో అది కూడా దగ్గర దగ్గర 699 కోట్లు ఇప్పటి వరకు కూడా బ్యాంక్ లింకేజ్ నంద్యాల జిల్లాలో జరగడం జరిగింది. ఇవన్నీ కూడా పొదుపు సంఘాలన్నీ కూడా వివిధ రకాల జీవనోపాధుల కొరకు, పట్టేల కొరకు, బర్రెల కొరకు, మన అంటే కిరాణా షాపుల కొరకు, ఈ విధంగా రకరకాల జీవనోపాధుల కొరకు వాళ్ళు ఈ లోన్లు అనేది తీసుకోవడం జరుగుతుంది. వీటితో పాటు మనము ఇతర రుణ సదుపాయాలు మన నుంచి కూడా శ్రీనిధి నుంచి కూడా రుణ సదుపాయం అందించడం జరుగుతుంది. శ్రీనిధిలో సంఘాలు అడిగిన 24 గంటల్లోనే వాళ్ళకు ఆ సంఘాలకు సభ్యులు అడిగిన సభ్యులకు లోన్ కూడా అందించడం జరుగుతుంది. 6 లక్షల రూపాయల వరకు కూడా మనము దీన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా సంఘాలకు మనకి ఈ శ్రీనిధికి సంబంధించి ఈ సంవత్సరం లక్ష్యము 174 కోట్లు. వాటిని కూడా ఇప్పటి వరకు కూడా మనము దగ్గర దగ్గర 80% వరకు కూడా లోన్స్ అందించడం జరిగింది. ఈ సంవత్సరం లక్ష్యం కూడా ఎట్టి పరిస్థితుల్లో మార్చి లోపల మేము దాన్ని కంప్లీట్ చేస్తాము. అదేవిధంగా ఉన్నతి పథకం కింద కేవలం ఎస్సీ ఎస్టీ మహిళల కోసము కేటాయించిన దీన్ని ఇది దగ్గర దగ్గర ఒక 10 కోట్ల రూపాయలు నంద్యాల జిల్లాకు కేటాయించడం జరిగింది. వీటిని కూడా దగ్గర దగ్గర ఒక 2000 మందికి ఎస్సీ ఎస్టీ మహిళలకు అందించే ప్రణాళికలో ముందుకు వెళ్తా ఉంది. ఇప్పటికే ఒక 400 మందికి రుణాలు అందించడం జరిగింది. వీటితో పాటు ఈ సంవత్సరం ఎక్కువగా జీవనోపాధుల పైన మనం ప్రత్యేక శ్రద్ధ కేటాయించడం జరుగుతోంది. ప్రధానంగా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అయిన పిఎంఈజీపీ పథకము, పిఎంఎఫ్ఎంఈ పథకము ద్వారా మన పేద మహిళలకు ఎవరైతే జీవనోపాధులు పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్లకు ఈ రకరకాల జీవనోపాధుల ద్వారా 35% సబ్సిడీతో ఈ రుణాలను కూడా అందించడం జరుగుతోంది. సో అదేవిధంగా అన్ని రకాలుగా మహిళలకు ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మనము అన్ని మండలాల్లో కూడా వివిధ రకాల కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా జీవనోపాధుల అంశాల్లో చాలా పెద్ద ఎత్తున మనం ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా నంద్యాల జిల్లాలో అరకు కాఫీ అనేది కూడా ఒక 5 మండలాల్లో మనం ప్రతిపాదన చేశాము. నంద్యాలలో ఒకటి పెట్టబోతున్నాం త్వరలో, ఒక నెల లోపల, నెల రోజుల్లో నంద్యాల హెడ్ క్వార్టర్ లో కలెక్టర్ ఆఫీస్ లోనే అరకు కాఫీ సెంటర్ అనేది స్టార్ట్ చేయబోతున్నాము. అదేవిధంగా పాములపాడు, శ్రీశైలం ఈ మండలాల్లో కూడా మనము ఈ అరకు కాఫీ సెంటర్లను ప్రారంభించబోతున్నాము. అదేవిధంగా చేపల పెంపకం పైన కూడా ఉదయ్ అక్వా అనే కంపెనీతో మనం ఎంఓయూ చేసుకున్నాము. దాని ద్వారా కొత్తపల్లి మండలాల్లో అక్కడ ఎవరైతే ఈ చేపలు పట్టే వాళ్ళు ఉన్నారో మన మహిళలు, వాళ్లకు ఈ చేపల పెంపకము ద్వారా కూడా మనము దగ్గర దగ్గర ఒక యూనిట్ 6 లక్షల రూపాయలు అవుతుంది. ఇటువంటివి ఒక 6-7 యూనిట్లు మనము ఈ కొత్తపల్లి మండలంలో ఈ రాబోయే 1-2 నెలల్లో కూడా మనం పెట్టబోతున్నాము. అదేవిధంగా రైతులను కూడా మనము ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రైతు ఉత్పత్తి సంఘాలను కూడా మనము మన జిల్లాలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ అంటే చిన్న సంఘాలను తయారు చేసి వాటిని మళ్ళీ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ గా మనం తయారు చేయడం జరుగుతుంది. జిల్లాలో ఇప్పటికే ఒక 22 మండలాల్లో ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ అనేది తయారు చేస్తూ రైతులను కూడా వాళ్లకు తక్కువ ధరలో అన్ని రకాలు కూడా ఈ ఏదైతే వ్యవసాయానికి అవసరమైన ముడిపుట్లు ఉన్నాయో అవన్నీ కూడా తక్కువ ధరలోకి, తర్వాత వాళ్ళు పండించిన ఉత్పత్తులన్నీ కూడా సమీకరించి వాటిని ఒక మంచి రేటుకు బయటకు అమ్ముకోవడానికి కూడా మనం ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వినూత్న కార్యక్రమాలైన హనీబీ కల్టివేషన్ అనేది కూడా మనము డోన్ మండలంలోను, అదేవిధంగా మహానంది మండలం, కొత్తపల్లి మండలంలో కూడా ఈ హనీబీ కల్టివేషన్ అనేది కూడా మనం ప్రయత్నం చేస్తున్నాము. సో ఈ సందర్భంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రజలకు జీవనోపాధులు కల్పించడంలో పెద్ద ఎత్తున సహాయపడతాయని మేము భావిస్తున్నాము. అదేవిధంగా ఈ డిఆర్డి వెలుగు తరపున అన్ని రకాలుగా మనం ప్రజలకు ఈ రకమైన జీవనోపాధులు అందిస్తూ మహిళలను ముందంచడం పెట్టడంలో మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాము డిఆర్డి వెలుగు సంబంధించి. అదేవిధంగా పెన్షన్స్ కూడా ప్రతి నెల కూడా మనకు జిల్లాలో 2,15,000 మందికి 92.50 కోట్లు మనం ప్రతి నెల కూడా పెన్షన్స్ అందిస్తున్నాము. 1-2 రోజుల లోపలే మనము 98%, 99% వెళ్తున్నాము.
రాష్ట్రంలోనే మనము మొదటి 10 జిల్లాల్లోనే మనము పెన్షన్ డిస్బర్స్మెంట్ లో ఉన్నాము. సో అన్ని రకాలుగా కూడా మనము పెన్షన్స్ వాళ్ళకు టైం అందిస్తూ అన్ని రకాలుగా కూడా ముందంజలో ఉన్నాం పెన్షన్స్ డిస్బర్స్మెంట్ లో. మరి అదేవిధంగా ఈ పెన్షన్స్ కి సంబంధించి ఎవరైతే వికలాంగులు ఉన్నారో వికలాంగులకు సంబంధించిన అప్పీల్స్ అన్ని కూడా దగ్గర దగ్గర 3772 అప్పీల్స్ వచ్చాయి. వాళ్ళ అప్పీల్స్ అన్ని కూడా మళ్ళీ రీవెరిఫికేషన్ అన్ని కూడా సక్రమంగా మనము గవర్నమెంట్ జీజీహెచ్ హాస్పిటల్ నంద్యాలలోను, ఏరియా హాస్పిటల్ డోన్లోను, అదేవిధంగా ఏరియా హాస్పిటల్ బనగానపల్లిలోను, ఈ మూడు సెంటర్లో కూడా వికలాంగులకు రీఅసెస్మెంట్ అప్పీల్స్ అనేది కూడా జరుగుతూ ఉంది. సో ఇన్ని రకాలుగా డిఆర్డి వెలుగు డిపార్ట్మెంట్ అన్ని రకాలుగా ప్రజలను, మా మహిళలను కూడా ముందుకు తీసుకెళ్లడంలో ప్రత్యేక పాత్ర వహిస్తూ ముందుకెళ్తున్నామని తెలియజేస్తున్నాం. నా పేరు శ్రీధర్ రెడ్డి, పీడీ డిఆర్డిఏ వెలుగు, నంద్యాల.